నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. గౌరవ సుప్రీంకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం justice B R Gavai, justice K V Viswanathan ఒక వరకట్న హెరాస్మెంట్ కేసును క్వాష్ చేస్తూ తీర్పు ఇవ్వడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే, భార్య అత్తగారి మీద, మామగారి మీద, భర్త మీద వరకట్న harassment case section four ninety eight A ఐపీసీని అనుసరించి కంప్లైంట్ ఇస్తే పోలీస్ వాళ్ళు వాళ్ళ మీద క్రిమినల్ కేసు ఫైల్ చేశారు. వాళ్ళు ఊరుకుంటారా? ముగ్గురు కూడా ఇట్లా మేము అమాయకులము, నిర్దోషులము, మేము ఏ పాపం ఎరగము, మా కోడల్ని మేము బంగారంగా చూసుకున్నాము, అయినా కూడా మా మీద ఇటువంటి ఫాల్స్ కేసు పెట్టింది కాబట్టి ఈ కేసుని కొట్టేయండి, ఈ కేసుని క్వాష్ చేయండి అని గౌరవ సుప్రీంకోర్టులో క్వాష్ పిటిషన్ పెడితే, ఇరుపక్షాల వాదనలు వినిన తర్వాత గౌరవ సుప్రీంకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనము వీళ్ళ మాటలకి సమ్మతించి కరెక్టే, వీళ్ళు నిర్దోషులు, వీళ్ళు అమాయకులు, వీళ్ళు ఏ హెరాస్మెంట్ చేయలేదు, వీళ్ళు ఏ పాపం ఎరగరు, ఏ తప్పు చేయలేదు అని చెప్పేసి క్రిమినల్ కేసును క్వాష్ చేయడం జరిగింది. అంటే ఈ వరకట్న హెరాస్మెంట్ కేసు తప్పు, వీళ్ళు నిర్దోషులు అని క్రిమినల్ కేసును కొట్టివేయడం జరిగింది. Thank you.